హలో అండి అందరికీ. ఇక్కడ చూపిస్తున్నానా ఇది గోల్డ్ శారీ. ఇది ఆల్రెడీ చాలా శారీసే అప్లోడ్ చేశాను, కానీ అంత క్లారిటీ లేకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ దాన్నే ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. దయచేసి ఎవరికైనా స్కిప్ చేయొద్దు. ఈ లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూస్తే మీకు శారీ ప్యాటర్న్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూపించింది బ్లౌజ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు. పళ్ళు కూడా మనకి చిన్న డిజైన్ ఉంటుంది. బ్రోకెట్ వచ్చేసి సిల్వర్ జరీతో నేసింటాము, అంటే వైట్ జరీ అంటారు కదా, అలా అన్నమాట. టోటల్ లుక్ ఇలా వస్తుందండి మనకు బార్డరు. ఇది ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసి మీకు మిగతా శారీస్ చూపిస్తాను. ఇవి పేస్టల్ కలర్స్ అంటారండి. ఇవన్నీ కూడా లైట్ వెయిటే అండి, మీకు కాస్ట్ కూడా ఏం పెద్దగా ఏం ఉండవు. ఇది మనకు సేమ్ సిల్వర్ బార్డర్తోనూ సిల్వర్ జరీతోనే బ్రోకెట్ నేసింటాము. ఇది పళ్ళు అన్నమాట. మీకు నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. సో జాగ్రత్తగా చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి మీకు ఏ శారీ కావాలో. మీకు ఇంత క్లారిటీ ఉన్న వీడియోస్ ఎవరు చేయరండి. అంటే క్లారిటీ అంటే శారీని మీకు క్లియర్గా చూపించడం అనమాట. మీకు జస్ట్ పై పైన చూపించేసి వదిలేస్తారు, మీకంటూ ఒక కరెక్ట్గా ఒకటి ఉండదన్నమాట డిసిషన్ తీసుకోవడానికి. అలా కాకుండా నేను ఇలా చేశానండి. ఇది మనకు పిస్తా గ్రీన్ ఉంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది శారీ. ఇది మనకు పళ్ళు అండి. చూసారా, మనకు మెయిన్ పళ్ళు అన్ని చిన్న డిజైన్సే ఉంటాయి, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇస్తారు. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మనకు వెయిట్ కూడా ఏం పెద్దగా ఏం ఉండదు, నార్మల్ శారీస్ కన్నా తక్కువ వెయిటే ఉంటుంది. ఇలాంటి శారీ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇవే వీడియోస్ కాకుండా ఇంకా చాలా మంచి మంచి వీడియోసే పెడతాను. మగ్గం గురించి కూడా చెప్పాలన్న నా ప్రయత్నం కూడా ఇందులోనే మీకు చూపిస్తాను. ఇది చూసారా, గోల్డ్ కలర్ కన్నా డైట్ లైట్గా కనకాంబరం షేడ్లో ఉంది. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇలా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ వచ్చిందండి, ఎక్కువ ఓవర్ డిజైన్ ఏమి ఉండదు. మనకు బార్డర్ కూడా స్కర్ట్ బార్డర్ అంటారు కదా, అంటే డబల్ బార్డర్ టైప్ వస్తుంది అనమాట. సో శారీ ప్యాటర్న్ ఇలా ఉంది. ఇది మనం ఇచ్చిన కొరియర్స్లో చాలా వరకు శారీస్ అన్నీ కూడా వెళ్ళిపోయాయండి డెలివరీకి. అందరూ కూడా శారీస్ చాలా బాగున్నాయని పర్సనల్ మెసేజ్ చేశారు, కామెంట్స్ ఎవరు చేయలేదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మన శారీస్ని, మీకు తెలుస్తుంది ఎలాంటి శారీస్ ఇస్తున్నాం అనేది. ఇది కూడా కనకాంబరం కలర్ అంటారు కదా, అంటే మీకు కాషాయం ఆ టైప్ లైట్ కలర్ అనమాట. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజే. ఇది బ్రోకెట్, మొత్తం అంతా కూడా సింపుల్ ఒకటే కలర్లోనే ఉంటుందండి. మనకు బార్డర్ కూడా ఎంత హెవీ లేకోకుండా just normal border, medium border ఇచ్చాడు. ఇవి కూడా లైట్ వెయిటే అండి. నేను చూపిస్తున్న ఈ ప్రతి శారీ కూడా లైట్ వెయిటే అండి ఈ వీడియోలోటివి. ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే పెట్టిన వీడియోస్ అన్నీ కూడా వెంటనే సేల్ అయిపోతున్నాయి. మీరు కావాలంటే దయచేసి లేట్ మాత్రం చేయకండి. స్క్రీన్ షాట్ పెట్టేస్తే నేను చెప్పేస్తాను అది ఉందో లేదో అన్నమాట.
ఇది మనకు మజంతా అంటారు కదా, ఆ టైప్లో వస్తుందండి. షేడ్స్ వస్తాయి దీంట్లో. మీకు క్లారిటీగా మజంతా అని చెప్పే కుదరదు, ఎందుకంటే గోల్డ్ షేడ్ కూడా వస్తుంది దీంట్లో. డిజైన్స్ అట్లున్నాయన్నమాట మనం ఇచ్చే శారీస్. ఇది దీనికి బార్డర్ లేదండి, ఇప్పుడు చూపిస్తున్నా కదా మీకు. ఇది ఎడ్జ్ టు ఎడ్జ్ శారీ ఒకటే మోడలే వస్తుంది, అంటే బార్డర్ ఉన్నట్టుగా మనం నేసామన్నమాట. అవి పిరమిడ్స్ టైప్ ఉన్నాయి కదా స్ట్రక్చర్, అది బార్డర్ టైప్ కనిపిస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్ అండి, ఇది చాలా స్మూత్ ఉంది. మనం ఎలా మడిస్తే అలా మడుగుతుంది అనమాట శారీ. అంటే ఫోల్డింగ్స్ చాలా నీట్గా కూర్చుంటాయి. అది పళ్ళు. మనకు బ్లౌజ్ కూడా గోల్డ్ టచ్ మాదిరి వస్తుంది, అంటే జెరీ ఐటమ్ అంటారు కదా ఆ టైప్లో అన్నమాట. మనకు ఇదంతా కూడా సేమ్ ఈ కలర్లో వస్తుందండి శారీ. మీకు ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ పైన పెట్టా కదా స్క్రీన్ పై పైన, అది కామెంట్ చేయండి ఆ నెంబర్కు. ఇది సిల్వర్ టైప్ ఉంటుందండి. ఈ శారీ చూస్తున్నారా, మనకు ఇది అంత కెమెరాలకు రావట్లేదు, తీసుకోవట్లేదు. శారీ చాలా బాగుంది. ఇది షేడ్స్ అనేటివి కెమెరాకి అంతగా క్యాప్చర్ కావట్లేదు, ఎంత దగ్గరికి తీసుకెళ్ళా కూడా దాన్ని జూమ్ చేయలేకపోతుంది. మీకు ఫస్ట్ చూపించింది పళ్ళు, సెకండ్ టైం చూపించాను కదా ప్లెయిన్ నేత, అది బ్లౌజు. ఇది మనకు బార్డర్ ఇలా వచ్చింది. సో టోటల్గా ఇలా వస్తుందండి శారీ లుక్. నాకు శారీస్ని ఇలా కాకుండా లైవ్లో చూపించాలని ఉందండి, కానీ లైవ్లో చూపించడం అంటే నెట్వర్క్ చాలా స్పీడ్ ఉండాలన్నమాట. సో మనకు అంత స్పీడ్ నెట్వర్క్ లేవు కదా, అందుకోసం అని చెప్పేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. లేకపోతే లైవ్లో చెప్పాలని నాకైతే చాలా ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో. ఇది లైట్ పింక్ అంటారు, అంటే బేబీ పింక్ అనే ఐడియా ఉందా? దీంట్లో మనకు చిన్న చిన్నవి బడ్స్ వచ్చాయి, అది మనకి బ్రోకెట్ డిజైన్. ఇది పళ్ళు అన్నమాట ఇప్పుడు చూపించింది. ఇది బ్లౌజు. ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఒకసారి డైరెక్ట్గా చూస్తే కంపల్సరీ మీరు మంచి చోటే తీసుకున్నాము అన్న ఫీలింగ్ అయితే కంపల్సరీ వస్తుందండి మీకు. దానికి నేను హామీ ఇస్తాను. ఎందుకంటే మీరు జస్ట్ ఫోటోల్లో చాలా ఫొటోసే చూస్తుంటారు, నావే కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ కూడా. ప్రతి శారీ కూడా మనం ఫీల్ టచ్తో ఫీల్ అయ్యే శారీస్కి ఇలా ఫొటోస్లో చూడడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఇవి ఎంత చెప్పినా కూడా మీకై మీరు పర్సనల్గా దీన్ని శారీని టచ్ చేసి ఆ ఫీల్ పొంద పొందితే అది వేరేగా ఉంటుంది. ఇలా నేనే కానీ ఎవరైనా కూడా ఎంత చెప్పినా కూడా మీకు తక్కువే అనిపిస్తుందండి శారీస్ విషయంలో. ఒకసారి చూడండి మీరు డిజైన్స్ ఎలా ఉన్నాయి మనవి. దయచేసి కామెంట్ చేయండి, మీకు ఏమన్నా కలర్స్ నచ్చినా కూడా దానివల్ల మాకు కొంచెం అప్రిషియేషన్ ఉంటుంది కదా, అంటే ఓకే మన శారీస్ని నచ్చుతున్నారు అన్నట్టు. ప్రతిసారి అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి. ఇది మనకు బ్రోకెట్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ చూసారా, అది పళ్ళు. మీకు ఈ బార్డర్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇది బ్లౌజ్, మనకు బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ ఉంది చూడండి బాగా. మిగతాదంతా ప్లెయిన్లో చిన్న చిన్న బుట్టాస్ టైప్, అంటే జస్ట్ ఒక డిజైన్ అని పెట్టారు. ఇది కూడా మనకు లైట్ వెయిటేనండి. ఇక్కడ పెట్టిన ప్రతి శారీ కూడా లైట్ వెయిటే. చాలామంది మన శారీ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం అసలు చేయట్లేదండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకేం వచ్చే నష్టం ఏమి ఉండదు కదా. ఏదో మా లాంటి వాళ్ళ కోసం కొంచెం మీ హెల్ప్ కావాలి కదా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching అండి.